పెద్దపల్లిలో ప్రెస్ క్లబ్ ఆద్వర్యంలో జర్నలిస్టుల ఆందోళన. సాక్షి పత్రికపై ఏపీ ప్రభుత్వ కుట్రపూరిత చర్యలపై నిరసన. అమరుల స్తూపం నుండి బస్టాండ్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ, రాజీవ్ రహదారిపై ధర్నా. పత్రిక స్వేచ్ఛను హరించడాన్ని ఖండించిన జర్నలిస్టు, వామపక్ష నాయకులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛను హరించడానికి నిరసిస్తూ పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ఆద్వర్యంలో జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. తెలంగాణ అమరుల స్తూపం నుండి బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్దకు భారీ ర్యాలీ నిర్వహించి రాజీవ్ రహదారిపై ధర్నా నిర్వహించి రాస్తారోకో చేశారు. జర్నలిస్టులకు రాజ్యాంగం కల్పించిన హక్కులను హరిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ కుట్రపూరితంగా వివరిస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జర్నలిస్టులపై బనాయిస్తున్న అక్రమ కేసులను వెనక్కు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. జర్నలిస్టుల ఆందోళనకు వివిధ పార్టీలకు చెందిన నాయకులు.
విమర్శాత్మకంగానే లేకుంటే స్వయం ప్రతిపత్తితోని పరిశోధనాత్మక కథనాలు అందించడం మీడియా యొక్క ముఖ్య లక్షణం. అలా అందించినప్పుడే అది ప్రజాస్వామ్యానికి జీవనాడి అని మనకు నెల్సన్ మండేలా గారు చెప్పారు. అందులో భాగంగానే సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నకిలీ మద్యం పైన వివిధ కథనాలు ప్రసారం చేసింది. దానికి ఏపీ ప్రభుత్వం కక్ష కట్టి తనకు వేధింపు చర్యలు, సాక్షి ఎడిటర్పై వేధింపు చర్యలకు పాల్పడుతున్నది. రాజ్యాంగంలో కల్పించినటువంటి పత్రికా స్వేచ్ఛను అనుగుణంగానే మనం వార్తా కథనం అందించినప్పుడు దానిలో ఏమైనా లోపాలు ఉంటే ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. అంతేగాని అసంబద్ధంగా కేసులు నమోదు చేస్తూ ఇబ్బందులకు గురి చేయడం అనేది రాజ్యాంగం యొక్క హక్కును కాలరాయడంతో సమానం. మనకు గతంలో ఈ ఒక వార్త రాసినట్లయితే ఆ వార్తకు సంబంధించిన సోర్స్ కానీ దాని యొక్క ఎక్కడ నుండి వచ్చింది, ఏ సమాచారం అనేది చెప్పాలన్నా వద్దన్న దాని మీద సుప్రీంకోర్టులో గతంలో కూడా అర్నబ్ గోస్వామి కానీ న్యూస్ క్లిక్ కానీ వివిధ కేసుల్లో కూడా సుప్రీంకోర్టు ఆక్షేపించింది. పత్రిక మీడియాకు అనేది మీడియాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారా తను ఎటువంటి సమస్యలైనా లేవనెత్తి ప్రభుత్వాన్ని నివారించవచ్చు, దాని మీద అక్రమంగా కేసులు పెట్టరాదని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ ఏపీ ప్రభుత్వము నియంతృత్వ పాలన కొనసాగిస్తూ హిట్లర్ ముస్సోలిని లెక్క పరిపాలిస్తూ ప్రజాస్వామ్యాన్ని ఏమంటారు కూని చేసే విధంగా కేసులు పెడుతూ సాక్షిని బెదిరింపు చేస్తుంది. ఇది ఈ రోజు ఈ యొక్క సాక్షి పత్రిక సమస్య కాదు. ఇలా చూసుకుంటూ పోతే ఇది రేపొద్దుగాల అన్ని సంస్థలకు పాకే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజా సంఘాలు, ప్రభుత్వ జర్నలిస్టులు అందరూ మేల్కొని ఈ యొక్క నియంతృత్వ పోకడలకు ఏపీ ప్రభుత్వం యొక్క తీరుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందులో భాగంగానే మేము పెద్దపల్లి ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. భవిష్యత్తులో కూడా ఏపీ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఇటువంటి చర్యలకు పాల్పడదని మేము.